శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి ఈ జూలై మాసంలో 15వ తేదీ నుండి 30 తేదీ వరకు పక్ష ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలను తెలుసుకుందాము. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి గురించి చూస్తే గనుక ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపార విషయాలు చూస్తే వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటున్నాయి. కెరియర్ పరంగా వృషభ రాశి వ్యక్తులకు కొంత సగటు సమయం దొరుకుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ మార్పును సూచిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు కోరుకునే సంస్థల్లో లభిస్తాయి. ఉద్యోగస్తులకు కూడా వారి ఉద్యోగ విధి నిర్వహణలో చాలా పనిభారం ఉంటుంది. కానీ మీకు అప్పగించిన పనులను మీరు పూర్తి చేసుకోవడం వలన అప్పుడప్పుడు మీరు అశాంతికి గురవుతారు. మరియు పనుల విషయంలో ఎవరైనా మిమ్మల్ని ఆదేశించడానికి ప్రయత్నిస్తే చిరాకుగా మీకు అనిపించవచ్చు. అయినప్పటికీ ఓపికతో ఆ పనులను మీరు పూర్తి చేసుకోవడం పైన అధికారులు మెప్పిస్తారు. వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు ఆచితూచి అడుగు వేయాలి. ఇక పై అధికారులతో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ఫలితంగా మీరు అదనపు పని భారాన్ని పొందే ప్రమాదం ఉంటుంది. ఆర్థిక పరంగా మిశ్రమంగా ఉన్నాయి. ఎందుకంటే మీరు ఊహించిన ధన నష్టం కానీ లేదా ఖర్చులు కానీ పొందే అవకాశాలు ఉంటున్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ప్రయాణాల విషయంలో మరియు ధనపరంగా కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది. వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఆరోగ్యపరంగా సాధారణంగానే కనిపిస్తూ ఉంది. అనారోగ్య సమస్యలు ఉన్నవారు కొద్దిగా ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టడం మంచిది. వృషభ రాశి విద్యార్థులకు విద్యాపరంగా చూస్తే గనుక మిశ్రమ ఫలితాలే ఉండబోతున్నాయి. విద్యార్థులకు ఆశించిన విధంగా ఫలితాన్ని పొందడం కోసం కష్టపడాల్సి ఉంటుంది. కానీ పోటీ పరీక్షలు రాసేవారు మంచి విజయాలు సాధిస్తారు. ఇక కుటుంబ పరంగా మంచి సమయం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఒక శుభ కార్యక్రమానికి హాజరవుతారు. ఇక కుటుంబ సభ్యులు కానీ లేదా బంధువులతో కానీ కలిసి మీరు దూర ప్రాంత ప్రయాణాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ సంబంధానికి సానుకూల ఫలితాలు పొందుతారు. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. వృషభ రాశి వ్యక్తులకు ప్రేమ జీవితం పెళ్లి వరకు దారితీస్తుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారపరంగా సాధారణ ఫలితాలే ఉంటున్నాయి. పనిభారం అధికంగా మారుతుంది. ఆదాయ మార్గాలు పెరిగేందుకు ప్రయత్నం చేస్తారు. కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఇక కళాకారులకి, క్రీడాకారులకి బాగుంటుంది. నూతన అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పొందుతారు. వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.